హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుంటారు అనుకుంటున్నాను. First welcome back to our channel 50+ mom at Lakshmi Bhaskar routine life. ఏంటి ఇవన్నీ చూసి ఏంటి అనుకుంటున్నారా? ఒక వీడియోలో చెప్పాను కదండి, pigmentation కోసం నేను చేసుకున్న మార్పులు, అలాగే వాడుతున్న ప్రోడక్ట్స్ ఏంటి అన్నది. సో అప్పుడు ఏం చెప్పాను, డే టైము ఏమేం వాడుతున్నాను pigmentation తగ్గించుకోవటానికి అని చెప్పాను. ఇప్పుడు నైట్ టైం ఈవినింగ్ నుంచి నేను ఏం వాడుతున్నాను pigmentation కోసము, pigmentation ఎలా తగ్గించుకున్నాను అన్నది మీతోటి షేర్ చేయటం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇక ఎందుకు ఆలస్యం, ఏమేం వాడుతున్నానని చూసేయండి. యాక్చువల్గా డే టైం చూపించాను కదండి, డాట్స్ అండ్ కీ అనేది మాయిశ్చరైజ్ వాడుతున్నాను. అలాగే SPF 30 Lakme sunscreen lotion అనేది ఇంట్లో ఉన్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు లాక్మే SPF 50+ వాడుతున్నాను బయటికి ఎండకి వెళ్తేనండి. ఇక నైట్ ఎలాగ నేను నా ఫేస్ను బాగా చేసుకున్నాను pigmentation నుంచి అంటేనండి, యాక్చువల్గా ఈవినింగ్ మళ్ళీ నాకు చాలా పనులు ఉంటాయి, మొక్కల పని అనేసి, గార్డెన్ వర్క్ అనేసి, వంట, వీలవుతే మళ్ళీ ఎక్సర్సైజులు చేసుకుంటాను, లేదా డ్యాన్స్ వర్కౌట్ చేసుకుంటాను ఈవినింగ్. ఒక్కొక్కసారి స్వెట్టింగ్ చాలా ఎక్కువ పడుతుంది. మా వైజాగ్లోనండి చాలా హ్యూమిడిటీ ఎక్కువ ఉండటం వల్ల స్వెట్టింగ్, కిచెన్లో చాలా స్వెట్టింగ్ ఉంటుంది. సో అప్పుడు ఏం చేస్తానంటే ఈవినింగ్ కంపల్సరీ మళ్ళీ పని అంతా అయిపోయాక 5:45కి ఆ టైంలోనండి కంపల్సరీ దీపం పెట్టుకుంటాను ఎవ్రీడే. అందుకోసం అనేసి స్నానం చేసేసుకుంటాను. స్నానం చేసినప్పుడు పాండ్స్ ఫేస్ వాష్ తోటి క్లీన్ చేసేసుకుంటాను యాజ్ యూజువల్, మీకు అప్పుడు కూడా చెప్పాను. ఆ తర్వాతనండి ఇక ఏమీ అప్లై చేసేసుకొని జస్ట్ పౌడర్ వేసేసుకుంటాను, పాండ్స్ పౌడర్ వేసేసుకుంటాను. ఈ పాండ్స్ పౌడర్ వేసేసుకొని దీపం పెడతాను. అయినా కూడా స్వెట్టింగ్ ఉంటుంది. ఏసీ కూడా వరకు నేను చాలా వరకు తగ్గించానండి, ఎందుకంటే ఏసీ వలన కూడానండి స్కిన్ డ్రై అయిపోతూ ఉంది, అందుకని ఏసీ తగ్గించేసాను. ఈ నైట్ ఇక అంత భోంచేసి నా వాకింగ్ అంతా అయిపోయిన తర్వాత, డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత ఇక పడుకునే ముందు ఒకసారి మళ్ళీ ఫేస్ అంతా కడిగేసుకుంటాను, చల్లనీళ్ళతోటి కడిగేసుకొని. ఆ తర్వాత కాయ యూజ్ చేస్తానండి. ఇది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను లింక్. కాయ వల్ల కూడా నండి చాలా బెనిఫిట్ ఉంది. దానికంటే ముందు ఒకవేళ సాయంత్రం పూట నేను ఎక్కడన్నా బయటికి వెళ్ళాలి అనుకుంటే ఫెయిర్ అండ్ లవ్లీ వాడుతున్నానండి. ఫెయిర్ అండ్ లవ్లీ ఒకవేళ బయటికి వెళ్ళాలి అంటే ఫెయిర్ అండ్ లవ్లీ అడ్వాన్స్డ్ ఇది వాడుతున్నానండి. సో ఈ ఫెయిర్ అండ్ లవ్లీ అప్లై చేసేసుకొని ఆ తర్వాత పౌడర్, పాండ్స్ పౌడర్ అన్నది వేసుకుంటాను.
అలా కాకుండా ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నాను అంటే మాత్రం అండి యాజ్ యూజువల్గా మాయిశ్చరైజ్ అప్లై చేసుకొని లాక్మే ఫౌండేషన్ క్రీమ్ జస్ట్ అంతా అప్లై చేసేసుకొని అప్పుడు ఇది ఫిట్ మీ కాంపాక్ట్ పౌడర్ వేసుకొని లిప్స్టిక్ పెట్టుకొని వెళ్తాను ఫంక్షన్స్ ఏదన్నా వెళ్తున్నాను అంటే. లేదంటే మాత్రం అండి జస్ట్ పౌడర్ తోటి ఉంటాను. ఒకవేళ మార్కెట్ ఇక్కడ మా స్టీల్ ప్లాంట్లో కానీ గాజువాకలో కానీ సిటీ వరకు అయితే ఈవినింగ్ వెళ్తున్నానంటే మాత్రము లాక్మే అప్లై చేసేసుకొని మామూలు మన పాండ్స్ పౌడర్ వేసుకొని వెళ్తానండి. ఇంకా కాంపాక్ట్లు అలాంటివి ఏమీ వేసుకోను. ఓన్లీ ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఏదన్నా ఫంక్షన్ ఉందంటేనే కాంపాక్ట్ వాడతాను. ఇక డే టైము నేను ఫంక్షన్లకు వెళ్తున్నానంటే యాజ్ యూజువల్గా మాయిశ్చరైజ్, లాక్మే ఫౌండేషన్ క్రీము, ఇది అండి లాక్మే అబ్సల్యూట్ ఇది వాడతాను foundation cream, sorry compact powder. SPF ఉందండి దీంట్లో కూడా, సో ఇది వాడతాను అనమాట డే టైం ఫంక్షన్లకు వెళ్తే. అదే డే టైము షాపింగ్లకు దానికైతే ఓన్లీ సన్ స్క్రీన్ పెట్టి పాండ్స్ పౌడరే వేసేసుకుంటాను. ఇక నైట్ ప్రతిరోజు నా మార్పులు చేసిన వాటిల్లోనండి ఎవ్రీడే మోస్ట్లీ అంటే ఏ రోజు మిస్ అవ్వకుండా అంటే మాత్రము కాయా వాళ్ళది ఇది వాడుతున్నానండి. కాయా వాళ్ళది ఈ ప్రోడక్ట్ వాడుతున్నాను. జస్ట్ అంత తీసుకొని మన ఫేస్ నెక్ అంత అప్లై చేసుకుంటే చాలండి. సో మార్నింగ్ మనకి ఏమన్నా మచ్చలు ఉన్నా కూడా తగ్గిపోతాయి. కాకపోతే మార్నింగ్ లేచిన వెంటనే నేను చెప్పాను కదండి, చల్ల నీళ్ళతోటి ముఖం కడిగేసుకొని ఆ తర్వాత పాండ్స్ ఫేస్ వాష్ తోటి క్లీన్ చేసేసుకొని ఫేస్ అంతా కడిగేసుకొని ఆ తర్వాత ఎండకెళ్తే సన్ స్క్రీన్ అప్లై చేసుకుంటాను. ఇంట్లోనే ఉంటే ఇంకా వంట అంతా అయ్యేంత వరకు ఉండిపోతాను. అప్పుడప్పుడు తేనె నిమ్మకాయ పేస్ట్ పెట్టుకుంటాను. అదే లేదంటే నేను మీకు చెప్పాను బయోటిక్ ప్రోడక్ట్ అండి, డీపిగ్మెంటేషన్ దాన్ని ఉంది, సో ఆ మాస్క్ వేసుకుంటాను. అలాగా వీటితోటేనండి. ఇంకా మరి నేను ఎక్కువ ఏమి పార్లర్కి వెళ్ళటం, బ్యూటీ పార్లర్కి వెళ్ళటము అలాంటివి ఏమీ చేసుకోవట్లేదు. యాక్చువల్గా నేను బ్యూటీ పార్లర్కి ఒక్కసారే వెళ్ళాను, ఒక్కసారే ఫేషియల్ చేయించుకున్నాను. సో ఇంకంతేనండి. ఇలాగ ఈ ప్రోడక్ట్స్ తోటి మెయిన్ అండి కాయా ఒకటి, వీటితోటండి నేను నా pigmentation తగ్గించేసుకున్నాను. చాలా వరకు 90% నా pigmentation తగ్గిందనే చెప్పాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా లాస్ట్ వీడియోలో డే టైం ఏం వాడుతున్నాను అన్నది. ఇప్పుడు ఈ వీడియోలో నైట్ టైం ఎలాగ నేను ఏమేం వాడుతున్నాను అంటే బయటికి వెళ్ళినప్పుడు ఏంటి, ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు ఏంటి, నైట్ పడుకునే ముందు ఏం వాడుతున్నాను అనేది మీతోటి షేర్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మీకు pigmentation ఎక్కువ ఉంది అంటే కాన కాయాన్ని తీసుకొచ్చుకొని ఒక్కసారి అప్లై చేసుకోండి. కాయ వాడిన తర్వాతనండి, ఈ కాయ ప్రోడక్ట్ మనం వాడిన తర్వాత ఎండకి వెళ్తే కంపల్సరీ సన్ స్క్రీన్ అనేది పెట్టుకోవాలి. ఇలాంటి కేర్ తీసుకున్నామనుకోండి అంటే వెంటనే pigmentation అన్నది తగ్గదండి. ఒక్కసారి pigmentation వచ్చింది అంటే కొద్దిగా టైం అనేది పడుతుంది. మన డైట్లో కూడా చాలా చేంజెస్ చేసుకోవాలి. ఒక్క వీటితోటే కాదండి, మన డైట్లో మనకు ఇన్సైడ్ నుంచి అంటే లోపల నుంచి కూడా pigmentation తగ్గటానికి కంపల్సరీ ఒమేగా 3 అనేసి బాడీ కూల్ చేసే పదార్థాలు, అలాగే విటమిన్ సి రిచ్గా ఉన్న పదార్థాలు, విటమిన్ ఈ ఉన్నవి, ఇలాంటివన్నీ తీసుకోవటం వల్ల pigmentation అనేది నెమ్మదిగా తగ్గించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా ప్రోడక్ట్స్ నేను వాడుతున్నవి. ఒకవేళ మీకు ఎవరికైనా సరే ఇలాగ pigmentation ఉందంటే ఒక్కసారి ట్రై చెయ్యండి. ట్రై చేసి ఒకవేళ మీకు పడలేదు అనుకుంటే మాత్రం ఆపేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చెయ్యండి. అమ్మమ్మ వద్దండి, ఎలాగో లైక్ చెయ్యరు, షేర్ కూడా చెయ్యనవసరం లేదు. కాకపోతే మీరు లైక్ చేసినా, షేర్ చేసినా, సబ్స్క్రైబ్ చేసినా చెయ్యకపోయినా నేను మాత్రము మన ఆడవారికి సంబంధించిన మంచి మంచి టాపిక్స్ తోటే మీ ముందుకు వస్తానండి. నెక్స్ట్ వీడియోలో కూడానండి మన లేడీస్కు సంబంధించిన టాపిక్ తోటే మీ ముందుకు వస్తాను. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, నెక్స్ట్ వీడియోనండి సేమియా మకానా తోటి ఒక పాయసం చేశాను. అది కూడా పాలు లేకుండా చేశాను. సో ఆ వీడియో కోసం ఎదురు చూడండి. చాలా చాలా టేస్టీగా ఉందండి సేమియా మఖానా పాయసం అన్నది. చెప్పాను కదా పాలు లేకుండా చేశాననేసి. మనం రెగ్యులర్గా పాలతో తినేదానికంటే కూడానండి చాలా టేస్ట్ బాగుంది. సో ఆ వీడియో కోసం కూడా వెయిట్ చేస్తారనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ మంచి టాపిక్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు అండి. నేను మీ లక్ష్మీ భాస్కర్ని. బాయ్ అండి.